హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అరవింద మురళి ఇంకా ఇంటికి రాలేదని, కాల్ చేస్తున్నా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాని వస్తుందని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆర్య, పద్మావతి, నారాయణ, నారాయణ వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ అరవిందని ఓదారుస్తూ ఉంటారు. వదినా, మీరు ఇప్పుడే ఒట్టి మనిషి కాదు, మీ కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఈ పాలు తాగాలి, టాబ్లెట్లు వేసుకోవాలి. మీరు ఇలా మీ భర్త గురించి బాధపడుతూ ఉండడం కరెక్ట్ కాదు, అయినా ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు అని చెప్పి ఇంకా ఓదారుస్తూ ఉంటుంది పద్మావతి. ఇటువైపు ఆర్య కూడా, అవునక్క, బావకి క్లయింట్స్తో పనుంటే తను అన్నిటినీ మర్చిపోతాడని నువ్వే కదా చెప్తావు, అలాంటిది ఏదో వేరే ఏరియాకి వెళ్ళుంటాడు, అక్కడ కవరేజ్ ఉండుండదు, దానికి నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావని ఇంకా తన్ని కూల్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు అందరూ కలిసి. కానీ అరవింద మాత్రం ఆలోచిస్తూనే ఉంటుంది. మీరు ఎంత చెప్పినా నా మనసుకి ఏదో కీడు శంకిస్తుంది, ఆయన ఎప్పుడూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా లేడు, ఇప్పుడు అవుట్ ఆఫ్ కవరేజ్ వస్తుందంటే నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది అరవింద. అదే టైంకి విక్కీ ఆఫీస్కి వెళ్ళాలని కిందికి నడుచుకుంటూ వస్తాడు. ఇంకా విక్కీ దగ్గరికి వెళ్తుంది అరవింద. విక్కీ అని అంటుంది. అక్క ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు విక్కీ. మీ బావ మా వారు నిన్నటి నుండి కాల్ లిఫ్ట్ చేయటం లేదురా, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది, నాకు చాలా టెన్షన్గా ఉంది. నువ్వు చెప్పినట్లు నిజంగా ఆయన క్లయింట్ని కలవడానికే వెళ్ళాడా, నాకు భయంగా ఉంది అని అంటుంది అరవింద. ఇంకా విక్కీ చాలా కోపంగా ఉంటాడు. పద్మావతి వైపు చూస్తాడు. పద్మావతి మాత్రం వద్దు అని సైగ చేస్తుంది. వెంటనే పాపం ఇంకా కూలయ్యి విక్రమాదిత్య కూడా, అక్క మాకు రాజ్కి బావగారు ఒకటే చెప్పారు, అది ఏంటో తెలుసా? నేను ఇప్పుడు అర్జెంటు పనిపై వెళ్తున్నాను, నేను వెళ్ళే చోట్ల సిగ్నల్స్ ఉండకపోవచ్చు, మీ అక్కని మీరు జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని చెప్పాడు. మేము సరేనని నిన్ను తీసుకువచ్చామక్క. ఈ విషయం నిన్న హడావిడిలో నీకు చెప్పడం కుదరలేదు. బావా ఏదో హై హిల్డ్ ఏరియాకు వెళ్ళాడంట, అక్కడ సరిగ్గా సిగ్నల్స్ ఉండవని నాకు ముందే చెప్పాడు. ఈ విషయం నేనే నీకు చెప్పడం మర్చిపోయాను అని అంటాడు విక్కీ. ఓ అంతేనా, నువ్వు చెప్పేది నిజమేనా అని అంటుంది. అక్క నేను నీకు అబద్ధం ఎందుకు చెప్తాను, నిజమే అక్క, నువ్వింకా బావ గురించి భయపడద్దు, హ్యాపీగా ట్యాబ్లెట్స్ వేసుకో అని ఇంకా దగ్గరుండి ట్యాబ్లెట్స్ ఇస్తాడు విక్కీ అరవిందకి. ఇంకా అరవింద ఆ ట్యాబ్లెట్లు వేసుకొని అప్పుడు తన మనసు ప్రశాంతత వస్తుంది. పద్మావతి మనసులో అనుకుంటుంది, వదిన గారు ఈ చిన్న విషయానికి ఇంతలా కంగారు పడుతూ ఉండారు, ఒకవేళ రేపు వాడు దుర్మార్గుడని తెలిస్తే వదిన గారు తట్టుకోగలరా? కానీ వాడి నీచపు నికృష్టపు ఆలోచనలన్నీ ఖచ్చితంగా బయట పెట్టాలా అని మనసులో అనుకుంటుంది పద్మావతి. ఇటువైపు ఇదంతా చూస్తున్న దివ్య మాత్రం, అందరూ ఈ అరవింద గురించి పట్టించుకుంటున్నారు, కానీ బావ గురించి మాత్రం ఎవరూ పట్టించుకోవటం లేదు. బావ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో ఈ విక్కీ మాటలు వింటుంటే ఖచ్చితంగా బావని ఎక్కడో కిడ్నాప్ చేసి పెట్టుంటారు. అయ్యో ఇప్పుడు బావకి ఏదైనా అయితే ఏంటి, ఏమవుతుంది అని చాలా బాధపడుతూ ఉంటుంది దివ్య. ఒకసారి నేను కాల్ చేసి చూస్తాను అని పక్కకి వెళ్ళి ఇంకా కాల్ చేస్తూ ఉంటుందన్నమాట దివ్య. అదే టైంకి కరెక్ట్గా ఇంకా not reachable అనే వస్తుంది. అబ్బా ఏంటిది, ఒక్కసారి రీచ్ అవ్వచ్చు కదా అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ పద్మావతి ఉంటుంది. ఒక్కసారిగా దివ్య షాక్ అయిపోతుంది. ఏంటి వదినా అని అంటుంది దివ్య. ఏంటి దివ్య, ఎవరికి ఫోన్ చేస్తూ ఉండవు అని అడుగుతుంది పద్మావతి. అంటే నా ఫ్రెండ్కి వదిన, తను నన్ను కలవాలనింది, అందుకే తనకి కాల్ చేసి లొకేషన్ చెప్తున్నాను అంతే అని అంటుంది. నిజంగా అంతేనా దివ్య? నాకెందుకో నిన్నటి నుండి నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది. నువ్వు ఏదో విషయంలో చాలా భయపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, నీ ఫేస్లో ఒక ఆనందం అనేదే లేదు. ఎవరు ఎలా ఉన్నారనేది నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను. ఇంతకుముందు హ్యాపీగానే ఉండేదానివి, ఈ మధ్య ఏమైంది దివ్య అని అడుగుతుంది పద్మావతి. అలాంటిదేమీ లేదు వదినా, నాకేంటి, నేను హ్యాపీగానే ఉన్నాను. అంటే ప్రాక్టికల్స్ దగ్గర పడ్డాయి, అందుకే కాస్త టెన్షన్గా ఉంది అంతే అని అంటుంది దివ్య. నువ్వేమీ టెన్షన్ పడొద్దు, మంచి వాళ్ళకి ఎప్పుడు దేవుడు మంచే చేస్తాడు, పాపాత్ములకి ఎప్పుడు శిక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు అనుకున్నట్టు హ్యాపీగా ఎగ్జామ్స్ రాసి మావయ్య గారు కలగన్నట్టు నువ్వు ఒక గొప్ప స్థాయిలో నించుంటావు, సరేనా? రా భోజనం చెయ్యి అని చెప్పి ఇంకా వెళ్ళమని చెప్తుంది. కానీ దివ్య వెళ్ళిపోయాక పద్మావతికి మాత్రం అనుమానం వస్తూనే ఉంటుంది. నిన్న నాకు కావ్య చెప్పింది దివ్య ఏదో విషయంలో టెన్షన్ పడుతుందని, ఫోన్లో ఎవరితోనో హడావిడిగా మాట్లాడుతుందని. కానీ ఇవాళ ప్రవర్తన చూస్తుంటే కావ్య చెప్పిందే నిజమనిపిస్తుంది. ఎవరు ఎవరితో ఈ దివ్య మాట్లాడుతుంది? ఒకవేళ దివ్య ఎవరైనా అబ్బాయిని ప్రేమిస్తుండదా, లేకపోతే ఏదైనా విషయాన్ని దాచిపెడుతుండదా? ఏంటో కనుక్కోవాలి అని ఇంక అలా వెళ్ళిపోతుంది పద్మావతి. ఇంకందరూ లంచ్ చేయడానికి వస్తారు. ఇంకా విక్రమాదిత్యకి నచ్చిన కర్రీస్ అన్నిటినీ ఇంకా ప్రిపేర్ చేస్తుందన్నమాట పద్మావతి. వెంటనే ఆర్య, అక్క చూసావా, ఇది మరీ అన్యాయం అక్క, పద్మావతి అన్నీ విక్కీకి నచ్చినవే చేసింది అని అంటాడు ఆర్య. బావగారు మీకు నచ్చినవి కూడా చేసుండాను అని అంటుంది పద్మావతి. అంతేలే, పది కూరలు చేస్తే ఏడు కూరలేమో వాడికి నచ్చేవి, మిగతా పై పైకి మాకు నచ్చేవి, అంతే కదా పద్మావతి అని అంటారు ఆర్య. ఇంకా అందరూ అలా నవ్వుతూ ఉంటారనమాట. పాపం అరవింద వైపు చూస్తూ ఉంటాడు విక్కీ. అక్క ఎప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి, ఆ దుర్మార్గుడి గురించి అక్కకి ఎలా అయినా నిజాన్ని తెలియజేయాలి అని చెప్పి ఇంకా అలా విక్కీ ప్రేమగా పాపం అభిమానంగా వాళ్ళ అక్క అరవింద వైపు చూస్తూ ఉంటారు. అలా అందరూ హ్యాపీగా సరదాగా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది.
అరవింద ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా హాల్లో కూర్చుని ఉంటుంది. అదే టైంకి మురళి కార్ ఇంటి ముందుకి వచ్చి ఆగుతుంది. మురళి కార్ దిగి ఇంకా అలా ఇంటి వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు వెళ్ళాలా వద్దా? అరవిందకి వీళ్ళు నిజం చెప్పే అవకాశం లేదు. ఎవరు ఎలా ఉన్నా నన్ను కాపాడడానికి ఆ పిచ్చిది ఎప్పుడు రెడీగానే ఉంటుంది. నేను తప్పు చేశానంటే అది చస్తే నమ్మదు. దాన్ని అడ్డం పెట్టుకునే కదా, ఆ అరవిందని అడ్డం పెట్టుకునే కదా వీళ్ళతో నేను ఇలా ఆడుకుంటున్నాను. నీ ఎన్ని చెప్పినా నమ్మరు, ఖచ్చితంగా నమ్మదు అని ఇంకా కాన్ఫిడెంట్గా లోపలికి వెళ్తాడు మురళి. ఇంకా అలా ఇంటి లోపలికి వెళ్ళి అరవింద ముందు నించుని ఉంటాడు మురళి. ఇంకా అరవింద మురళిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏమండి అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటండి ఇది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, కనీసం నేను ఒక్కసారైనా మీకు గుర్తు రాలేదా? ఎంత దూరం ప్లేస్కి వెళ్తే మాత్రం ఒక్కసారైనా తనతో మాట్లాడాలని మీకు అనిపించదా అండి అని చెప్పి ఇంకా దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది అన్ అరవింద. ఇటువైపు దివ్య కూడా వచ్చి చూస్తూ ఉంటుంది. అమ్మయ్యా, బావ తిరిగి వచ్చేశాడు, అయినా ఇక్కడికి డైరెక్ట్గా వచ్చాడేంటి, ఏం చేస్తాడు అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది దివ్య. కరెక్ట్గా అప్పుడే విక్కీ ఇంకా నడుచుకుంటూ హాల్లోకి వస్తాడు. రేయ్ అక్కడే ఆగు అని గట్టిగా అరుస్తాడు విక్కీ. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. విక్కీ ఇంకా అలా రా అని మురళి అనడంతో ఇంకా అరవింద చాలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. విక్కీ ఏంటి నువ్వు మాట్లాడేది? చిన్నంతరం పెద్దంతరం లేదా? మీ బావగారిని పట్టుకొని రా అంటావా? ఎందుకురా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని అడుగుతుంది అరవింద. అక్కా నేను మాత్రమే కాదు, వీడు చేసిన పనులు తెలిస్తే నువ్వు వీణ్ణి కొడతావక్కా అని అంటాడు విక్కీ. ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఎందుకు ఇలా ఎప్పుడు చూడు మీ బావగారిపై నిందలు వేస్తూనే ఉంటావు? ఆయన మంచివాడు, శ్రీరామచంద్రుడి లాంటివాడు నా భర్త. శ్రీరామచంద్రుడైనా అడవిలో వదిలి రమ్మని సీతమ్మని చెప్పాడేమో కాని నా రాముడు నన్ను ఎప్పుడూ వదలలేదు. అదిరా, అది ఆయనకి నాపై ఉన్న ప్రేమ. అలాంటిది ఆయనపై నువ్వు నిందలు వేస్తావా అని అంటుంది అరవింద. అక్కా నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు వాడు నిన్న ఎందుకు నిన్ను తీసుకువెళ్ళాడో తెలుసా? ఎందుకో తెలుసా అక్కా? నిన్ను చంపడానికి. నన్ను మొన్న కిడ్నాప్ చేయించింది కూడా వీడే. నన్ను చంపి ఆస్తంతా రాయించాలనుకుంది వీడే అక్క. వీడు మంచితనం ముసుగులో కనిపిస్తున్న దుర్మార్గుడు అని అంటాడు విక్కీ. వీడు పచ్చి మోసగాడక్కా అని అంటాడు విక్కీ. అరవిందా, రేయ్ నువ్వు చెప్పేది నిజమని నేను ఎలా నమ్ముతాన్రా అని అంటుంది అరవిందా. నా మీద ఒట్టక్క, నేను చెప్పేది నిజమక్క, వీడు మంచివాడు కాదక్క, నిన్ను చంపడానికే వీడు చూస్తున్నాడక్క అని అంటాడు విక్కీ. లేదురా లేదు, నాకు నీపై ఎంత ప్రేముందో ఆయనపై కూడా నాకు అంతే ప్రేముంది. కొద్ది రోజుల పరిచయంలోనే ఆయన నా మనసుకి చాలా దగ్గరయ్యాడు.
పెళ్లి చేసుకున్నాక ఆయన నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నారా. ఆయన ప్రేమేంటో మీ ఎవ్వరికీ తెలీదు. ఒక భార్యగా నాకు మాత్రమే తెలుసు. అంత మంచి మనిషిని నువ్వు దుర్మార్గుడంటే, మోసగాడంటే నేను ఎలా నమ్ముతాను? నేను నమ్మను. సాక్ష్యం ఉంటే కానీ నేను నమ్మను. ప్రూఫ్ ఉందా, ప్రూఫ్ ఉందా అని అడుగుతుంది అరవిందా. ఉంది వదిన గారు అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా పద్మావతి ముందుకు వచ్చి, మీరు అడుగుతున్నారు కదా వీడు ఎందరో జీవితాల్ని నాశనం చేశాడంటే నమ్మటం లేదని, దానికి నిలువెత్తు సాక్ష్యం నేనే వదిన గారు. వీడు మోసం చేసిన అమ్మాయిల్లో నేను ఒకదాన్ని. నన్ను పెళ్లి కాలేదని, పెళ్లి చేసుకుంటానని, ప్రేమిస్తున్నానని మోసం చేసి మీతో పెళ్ళైందనే విషయాన్నే చెప్పకుండా అందరి ముందు దాచి నాతో నిశ్చితార్థానికి కూడా తయారయ్యాడు వీడు అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. అరవింద అలా షాక్ అయి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే మురళి దగ్గరికి వెళ్ళి ముల మురళిని అడుగుతుంది అరవింద, ఏమండి వీళ్ళు చెప్తున్నదంతా నిజమేనా? చెప్పండి, అడిగేది మిమ్మల్నే. వీళ్ళు చెప్తుంది నిజమా? మీరు నిజంగా నిజంగానే పద్మావతి, నా నోటితో కూడా నేను పలకలేకపోతున్నాను. ఏంటండి ఏంటిదంతా అని అంటుంది అరవిందా. రానమ్మా, నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు. నిన్ను ఎంత బాగా చూసుకున్నానో నీకు తెలుసు. అసలు విక్కీ ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకేమీ అర్థం కావటం లేదు రానమ్మా. నేను ఎప్పుడూ విక్కీకి ఎలాంటి అన్యాయం చేయలేదు, ఆ పద్మావతికి ఎలాంటి అన్యాయం చేయలేదు. కానీ వాళ్ళు నాపై ఎందుకు ఇంత పగబట్టారో నాకు అర్థం కావటం లేదు. ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారో నాకు అంతు పట్టడం లేదు. విక్కీ, నేను నీకు ఏమన్యాయం చేశాను? ఎందుకు నాపై ఇంత నిందలు వేస్తున్నావు అని ఏమీ తెలియనట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు మురళి. మురళి చెంపపై గట్టిగా ఒక్కటి కొడతాడనమాట. ఇంకా విక్కీ ఒక్కసారిగా మురళి షాక్ అయిపోతాడు. విక్కీ అని అంటుంది అరవింద. అక్క, ఇప్పుడు నువ్వు చెప్పింది కాదు, నేను చెప్పింది అందరూ వినాలి. రేయ్ పోరా బయటికి. ఇంకొక క్షణం నువ్వు ఇంట్లో ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంత అన్యాయం మా అక్కకి చేస్తున్నావని తెలిసినా నిన్ను ఇంట్లో ఉండనిస్తే మా అక్క ప్రాణానికే ప్రమాదం. మా అక్క ప్రాణానికి ఏమి అవ్వకూడదంటే నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవాలి. పోరా బయటికి పో అని ఇంకా అలా కాలర్ పట్టుకొని మరీ మురళిని తన చేత్తోనే బయటికి గెంటేస్తాడు విక్కీ. ఇంకా అలా బయటికి వెళ్ళిపోతాడనమాట మురళి. ఏమండి అని అంటుంది అరవింద. అక్క ప్లీజ్ అక్క, ఈ తమ్ముడి మాట ఒక్కసారి, ఒకే ఒక్కసారి విను. ఇంకొకసారి ఈ ఇంటి వైపు చూసినా, ఈ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలని ప్రయత్నించినా, ఈ ఇంట్లో పరిసరాల దగ్గరికి వచ్చినా నీ శవాన్ని చూడడం జరుగుతుంది అని ఇంకా తలుపు వేసేస్తాడు, డోర్ వేసేస్తాడనమాట విక్కీ. ఇంకా మురళి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దివ్యకి చాలా బాధేస్తుంది. ఇంకా దివ్యకైతే ఏడుపు వస్తూ ఉంటుంది. ఇటువైపు అరవింద కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అక్క అని అంటాడు విక్కీ. మాట్లాడద్దు, నాతో మాట్లాడద్దు. ఎందుకురా, ఎందుకు మీ బావగారికి ఇంత శిక్ష వేశావు అని అడుగుతుంది అరవింద. అక్క, నిన్ను వాడు నువ్వు ఎవరు చెప్పినా నమ్మలేనంత మోసం చేశాడు. నీ కళ్ళకి గంతలు కట్టాడు. నేను ఆ గంతలు తీయాలనుకుంటున్నాను అంతే అక్క. నా మాట ఈ ఒక్కసారి విను. ఎప్పుడు జీవితంలో నువ్వు నాకు ఎంతో విలువైన దానివి, నీకోసమే నేను బ్రతుకుతున్నానని అందరికీ తెలుసు. అలాంటిది నీ భర్తని నేను నా చేత్తో గెంటేశానంటే తనేమి చెయ్యకపోతేనేనా, తనేం తప్పు చేయకపోతే నేను ఇలా చేస్తానా అని అడుగుతాడు విక్కీ. ఇంకా విక్కీ వైపు చూస్తూ ఉంటుంది అరవింద. నా మాట వినక్క, ఒక్కసారి నన్ను నమ్మక్క అని అంటాడు విక్కీ. ఇంకా ఏమీ మాట్లాడకుండా తన రూంలోకి వెళ్ళిపోతుంది అరవింద. విక్కీ చాలా బాధపడుతూ ఉంటాడు. విక్కీ దగ్గరికి పద్మావతి వస్తుంది. ఆర్య అను కూడా వస్తారు. సారు బాధపడద్దు సారు, ఎట్టకేలకు ఆ దుర్మార్గుడి గురించి వదిన గారికి తెలుసుండాది అని అంటుంది పద్మావతి. తెలిసినా ఏం లాభం పద్మావతి, అక్క ఇంకా వాడిని గుడ్డిగా నమ్ముతుంది అని అంటాడు విక్కీ. రే విక్కీ, ఇంకా నువ్వు ఎక్కువ ఆలోచించొద్దురా, ఎందుకంటే అక్కకి తెలియాల్సిన నిజం తెలిసింది కాబట్టి తర్వాత తర్వాత అక్కకే వాడి గురించి అర్థమవుతుంది, ఇంకా నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు అని అంటాడు ఆర్య. ఇటువైపు పాపం విక్కీ అయినా బాధపడుతూ ఉంటాడు. పద్మావతి మనసులో, అయినా విక్కీ సారు ఇలా చేయడం కరెక్టేనా, ఇప్పుడు వాడు మళ్ళీ వదిన గారిపై ఏది ప్లాన్ చేయడు కదా అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది ఆ అరవింద గురించి పద్మావతి. ఇది ఇలా ఉండగా నైట్ డిన్నర్ టైం అవుతుంది. ఇంకా అందరూ డిన్నర్కి వస్తారు, ఒక్క అరవింద తప్ప. అరవింద డిన్నర్ చేయడానికి రాదు. ఇంకా ఇటువైపు ఆ అంజలిని బ్రతిమలాడడానికి అను ఎంత అరవిందని బ్రతిమలాడినా తనైతే భోజనానికి రారు. నేను తినను, నా భర్తను నేను చూసేంత వరకు నేను మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని గట్టిగా అరుస్తుంది. ఇంకా అప్పుడే పాపం ప్లేట్ తీసుకొని విక్కీ అరవింద దగ్గరికి వెళ్తాడు. అక్క భోజనం చేయక్క అని అంటారు. నా మనసు నీకు తెలీదు, కానీ నా ఆరోగ్యం గురించి పట్టించుకుంటావా అని అంటుంది అరవింద. అక్క నేను చెప్తున్నాను కదక్క, ఇది ఒక్కసారి నా మాట విను, వాడు మంచివాడు కాదక్క అని అంటాడు అరవింద గురించి. ఇంకా విక్కీ, రేయ్ ఇంకొకసారి ఆ మాట అనొద్దు, అయినా మీ బావగారు ఎంతో మంచివారు, వారిని నువ్వు ఇలా చేస్తున్నావంటే నీకు ఏదో మైకం కమ్మింది, నీ మనసు మూసుకుపోయింది కాబట్టే మీ బావగారి గురించి అంత నీచంగా నువ్వు ఆలోచించగలుగుతున్నావు. ఆయన ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, ఆయన ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వెళ్తాను అని లేచి వెళ్ళబోతూ ఉంటుంది. అక్క నువ్వు ఇల్లు దాటి వెళ్తే నాపై ఒట్టే అని అంటాడు విక్కీ. ఒక్కసారిగా ఆగిపోతుంది పాపం అంజలి. ఇంకా అలా అరవింద వైపు చూస్తూ ఉంటాడు విక్కీ. అక్క నాపై నీకు ప్రేమ ఉంది, నీపై నాకు అభిమానం ఉంది, అలాంటప్పుడు నేను చెప్పిన ఈ ఒక్క మాట వినవా అక్క అని బ్రతిమలాడేసరికి పాపం ఇంకా అయినా భోజనం అయితే చేయదనమాట అరవిందా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అందరూ ఇంకా లేచి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ నారాయణ వాళ్ళ అమ్మగారు లైక్ విక్కీ వాళ్ళ నాన్నమ్మ గారికి మాత్రం జ్వరంగా ఉంటుంది. ఇంకా ఆవిడ దగ్గరికి పద్మావతి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని వెళ్తుంది. థర్మోమీటర్లో చూస్తే ఇంకా థర్మోమీటర్లో like one not one degrees అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. పాపం మామగారికి జ్వరం బాగా వచ్చిండది, ఇప్పుడు ఏం చేయాలి, డాక్టర్ని పిలిపించాలి అని చెప్పి ఇంకా డాక్టర్కి కాల్ చేయమని ఆర్యకి చెప్తుంది. ఆర్య డాక్టర్కి కాల్ చేస్తాడు. ఇంకా వెంటనే డాక్టర్ అయితే మాస్క్ పెట్టుకొని వస్తాడనమాట. ఆ వచ్చింది ఎవరో కాదు, మురళి. కావాలనే డాక్టర్ వేషంలో ఫేస్ మాస్క్ పెట్టుకొని వస్తాడు. పేషెంట్ ఎవరు? మీరే కదా, మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళండి, తనకి వెంటిలేషన్ అవసరం, మీరిక్కడే ఉండండి అని ఓన్లీ అరవిందని ఆ మామగారిని ఇద్దరిని మాత్రమే ఉండమని చెప్పి అందరినీ బయటికి వెళ్ళిపోమంటాడు మురళి. అరవింద మాత్రం చాలా డల్గా ఏమీ తినకుండా అలా సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఫేస్ మాస్క్ తీసి రానమ్మా అని పిలుస్తాడు. ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. వెంటనే ఇంకా అరవింద అయితే మురళిని హక్ చేసుకుంటుంది. ఏమండి అని ఏడుస్తూ ఉంటుంది. రానమ్మ ఏడవద్దు, నీ కళ్ళల్లోండి కన్నీళ్ళు వస్తే నేను చూసి తట్టుకోలేను రానమ్మ అని యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇంకా మురళి అయితే అసలు ఏంటండి ఏంటిదంతా అని ఏడుస్తూ ఉంటుంది. రానమ్మ ఇప్పుడు విక్కీ ఏం చెప్పినా అర్థం చేసుకునే స్టేజ్లో లేడు, నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించొద్దు, నాకేమీ కాదు, నేను క్షేమంగానే ఉంటాను, నువ్వే ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు మన బిడ్డని బాగా చూసుకోవాలి, నాకు తెలుసు నువ్వు భోజనం చేసుండవని, కడుపు నిండా భోజనం చేయి, అప్పుడే కదా మన బిడ్డ చాలా ఆరోగ్యంగా పుట్టేది, నా కోసం నువ్వు టైంకి భోజనం చెయ్యాలి రానమ్మ అని ఇంకా చాలా ఐస్ చేస్తూ ఉంటాడనమాట మురళి. ఇంకా అలా వాళ్ళ మామగారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మురళిని చూసి. అసలు ఎందుకు విక్కీ ఇలా ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు బాబు, మిమ్మల్ని చూస్తే మీరు చాలా మంచివారిలా ఉన్నారని చెప్పి ఇంకా వాళ్ళ నాన్నమ్మ కూడా కన్విన్స్ అవుతుంది మురళి మాటలకి. సరే నాన్నమ్మగారు నేను వెళ్తున్నాను, మీరు జాగ్రత్త, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మురళి. రేయ్ పంజరంలో చిలక నా దగ్గరే ఉంది, నీ ఆటలు నాకు సాగవు, నేను ఏం చేయాలో అదే చేస్తా అని మనసులో అనుకుని మురళి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా అరవింద అయితే మురళిని చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.